ఎంఈ రామచంద్ర పైన సస్పెన్షన్ ఎత్తివేయాలి జరిగినటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ ఈరోజు మేము కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది అయితే ఎలాంటి విచారణ లేకుండా నోటీస్ ఇచ్చిన తర్వాత సమాధానం చెప్పి సమాధానం చెప్పిన తర్వాత కరెక్ట్ కాదా అని ఒక ఆలోచన చేసిన తర్వాత సస్పెన్షన్ చేయలే కానీ ఉన్నటువంటి నోటీసు సస్పెన్షన్ రెండు ఒకటే పరిచి అది ఇబ్బంది ఇబ్బంది పెడ జరుగుతుంది ఇది కేవలం ఎస్సీలు ఎస్సీ అయినటువంటి ఎంఈఓ ఎస్సీగా ఉన్నాడు ఇన్న రేపొద్దున డిఇవ అవుతాడు రేపు దరంగా పైసాగిపోతాడు ఎస్సీలకు టార్గెట్ చేయడము ఎస్సీలకు పదవి పదవి రాకోకుండా చేయడానికే ఈ కుట్రలు కుతంత్రాలు తప్ప వేరే లేదు లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం నిజంగానే తప్పు చేసింటే తప్పు చేసింటే అప్పుడే సక్పెన్స్ అనేది అప్పుడే చేయాల్సిందే నాలుగైదు సంవత్సరాలు వాళ్ళు జరిగినది దాని బేడు తీసుకుని ఉద్దేశపూర్వకంగా ఆయన ఏదో ఒక తప్పు చేశాన ఉద్దేశం బేడపెట్టి దాని మీద వెంటనే అందరూ ఒక రెండు ఒక క్యాస్ట్ వర్గాలే కలిసి మరి ఎస్సీ టార్గెట్ చేసే విధంగా ఎస్సీ అన్యాయం చేయడం జరుగుతుంది ఇదే కాదు గతంలో చాలా మందికి ఆఫీస్ నుంచి నలభై యాభై మంది దాని ఎస్సీ ఉద్యోగులందరూ చాలా డ్యామేజ్ జరుగుతోంది అదే దృష్టికి ఈ రోజు మేము కలెక్టర్ దృష్టికి పోయాం అయితే సార్ ఇట్లా జరుగుతున్నటువంటి విషయాలు ఎస్సీ లైఫ్ మేము ఉద్యోగ నగరమే మాకు కష్టమైతే మా లాంటి కాసో కూసో ఉన్నటువంటి ఉద్యోగి పై స్థాయికి పోయినటువంటి ఉద్యోగిని ఆ ఉద్యోగిని ఇట్లా అరెస్ట్మెంట్ చేసి సస్పెన్షన్ కురి చేయడం అనేది ఎంత మాత్రం సంబంధము మాకు యాక్ట్లు ఉన్నాయి మాకు చట్టం ఉంది అన్నింటి కూడా మరి మా మా యొక్క విషయాన్ని డైరెక్ట్గా వాళ్ళు వస్తున్నారంటే ఎంత ధైర్యం ఉండాలా ఎంత వాళ్ళకు పులపించుండాలా అని చెప్పి మేము తెలియజేస్తున్నాం కాబట్టి ఇది కానే కాదు భారత రాజ్యాంగంలో అందరూ సమానమే ఎస్సీ హెచ్ కొద్దిమంది ఉద్యోగస్తులు ఉన్న వాటి వాటిని కాపాడాలా వాళ్ళు ఖచ్చితంగా మరి న్యాయం జరగాలని చెప్పి మేము కలెక్టర్ గారి దృష్టికి పోయినాం కాబట్టి తక్షణమే సస్పెన్షన్ వ్యక్తి చేయాలి సస్పెన్షన్ వెత్తేసిన తర్వాత నిజంగానే మీకు సిద్ధశుద్ధినే ఎంక్వైరీ చేసుకోండి తప్పు చేస్తే మావాడు ఇద్దరు అని మేము ఉద్దేశం చెప్పము సస్పెండ్ చేసుకోండి అభ్యర్థులు లేదు కానీ మరి ఏది ఏది తెలియకోకుండా ఏది నిర్ధారణ కాకుండా సస్పెన్షన్ అనేది సరైన పద్ధతి కాదని మీరు విద్యా సంస్థ వారికి అందరికీ తెలియజేస్తున్నాం కాబట్టి వెంటనే అందరికీ జయభీం ఈరోజు ప్రధానంగా జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో పీజీఆర్ఎస్లో అనంతరం జిల్లాలో జరుగుతున్నటువంటి దళిత ఉద్యోగుల కచ్చ సాధింపు చర్యల్లో భాగంగా ఈరోజు దళిత గిరిజన సంఘాల ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ప్రధానంగా అనంతరం జిల్లా గుమ్మగట్టు మండలం ఎంఈఓ టూ రామచంద్ర గారు ఆయన్ని అకారణంగా సస్పెండ్ చేయడం జరిగింది ముఖ్యంగా ఆయన చేసింది ఏంటంటే సెక్టోరియల్ పోస్ట్ భర్తీ విషయంలో అవగతవులు జరుగుతున్నాయి అంటే చెప్పేసి ప్రతినిత్యము కలెక్టర్ కి తర్వాత ఏపీసీ గారికి డిఓ గారికి మెమ్రాన్ ఇవ్వడము ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల పట్ల ఆయన పోరాటం చేస్తా అంటే అది ఓర్చలేని అక్కడ విద్యాశాఖ అధికారులు ఇతని మీద సస్పెండ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది గతంలో మూడు సంవత్సరాల క్రితం సత్యసాయి జిల్లా చెన్నై కొత్తపల్లి మండలంలో ఒక గ్రామంలో హెడ్ మాస్టర్ గా పనిచేస్తున్న కాలంలో ఆయన చేసిన నాడు నేడు కార్యక్రమాలను అక్కడ ఎలాంటి తప్పు లేకున్నా అప్పుడే ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఆడిట్ జరిగింటాయి ఇప్పుడు ఆడిట్లో తప్పు తప్పు అని తేల్కోకుండా ఎలాంటి విచారణ లేకోకుండా ఆయన్ని షోకాజ్ నోటీస్ ఇచ్చి సస్పెండ్ చేయడం జరిగింది ఇది క్షమించరాని అనేది మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా రెండవది ఐసిడిఎస్ పీడి ఈమె పైన కూడా మిషన్ వాత్సల్య కోఆర్డినేటర్ మీద డైరెక్ట్ గా ఆమెను సస్పెండ్ చేయాలి కానీ అనవసరంగా ఆరు సెక్షన్లకు ఉన్నటువంటి పీడీ గారు బాధ్యత వహిస్తారు ఆ పీడీ గారిని ఆమె కూడా ఇలాంటి తప్పు లేకుండా ఆమెను కూడా ఒక దళితురాలని ఎక్కడా చెప్పుకోలేరు వీళ్ళు అంటేనే ఉద్దేశంలో భాగంగానే మొన్ననే సస్పెండ్ చేయడం జరిగింది కూటమి ప్రభుత్వము దళిత ఉద్యోగుల పట్ల ఖర్చు సాధింపు చర్యల్లో భాగంగా ముందుకు పోతే మాత్రము దళిత గిరిజనుల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సిన కావాల్సి తప్పదని సందర్భంగా తెలియజేస్తున్నాం అయితే ఇక్కడ నిష్పక్షపాతంగా ఎంఈఓ టూ రామచంద్ర పైన ఐసిడిఎస్ నాగలక్ష్మి మేడం పైన విచారించి నాగమణి పైన విచారించి వెంటనే వీళ్ళిద్దరి పైన సస్పెండ్ ఆర్డర్ ఎత్తివేసి వాళ్ళు తిరిగి రీవర్క్ చేసి వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని దళిత గిరిజన సంఘాలుగా మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం చేయకపోతే మాత్రం ఉద్యమము తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం గా పనిచేసినటువంటి రామచంద్ర గారి పైన ఉన్నతాధికారులు సస్పెండ్ చేయడం అత్యంత బాధాకరం ఎందుకంటే రామచంద్ర గారు విద్యార్థి దశ నుంచి పోరాటం చేసిన వ్యక్తి ఈ ఏపీ సమగ్ర శిక్ష కార్యాలయంలో నలభై మందిని ఫోర్త్ క్లాస్ ఎంప్లైర్ తీసేసి ఏపీసీ గారు కేవలం తన సామాజిక వర్గాలని పెట్టుకోవడం వల్ల మరి రెండో అంశము సెక్యూరిటీ పోస్ట్ విషయంలో ప్రతిభావంతులకు ఇవ్వకోకుండా ఆమె సామాజిక వర్గం కేటాయించడం వలన ఈ రెండు అంశాలని రామచంద్ర గారు లేవనెత్తి ప్రశ్నించడం వల్ల ఏపీసీ గారు కక్ష సాధింపు తోటి రామచంద్ర గారు ఏపీసీ గారు ఇంప్లెన్స్ తోటి రామచంద్ర గారిని సస్పెండ్ చేయడం జరిగింది ఇక్కడ రామచంద్ర గారు చేసినటువంటి అవినీతి ఎక్కడ లేదు ఆయన అవినీతి చేశాడంటే మరి గతంలో ఇక్కడ కూడేరులో జరిగినటువంటి నాడునేడు పనుల్లో ఇదే కమిటీ ఇదే త్రీ త్రీమెన్ కమిటీ వెళ్ళి అక్కడ మొత్తం కమిటీ బృందం కమిటీ చైర్మన్ అందరి మీద రెస్పాన్సిబిలిటీ రాస్తారు మరి ఈ నాడు నేడు కార్యక్రమంలో రామచంద్ర గారి విషయంలో కమిటీ బృందాన్ని సైడ్ చేసి కేవలం రామచంద్ర గారి బాధ్యుడనే చేయడం అంటే ఇది కుట్రలో భాగం మేము దళిత గిరిజన సంఘాలంతా భావిస్తున్నాం ఈ విషయాన్ని ఉన్నతాధికారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాం తక్షణమే రామచంద్ర గారి సస్పెన్షన్ ఎత్తకపోతే త్వరలో అనంతపురం జిల్లాలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలియజేస్తాం